నమ్మకం అనేదే కనుమరుగైపోతున్నటువంటి ఈ దినములలో నీ ప్రజలను ఇశ్రాయేలీయులు మార్గమధ్యంలోనే నీ ఉగ్రతకు నశించిపోయారు, కృతజ్ఞత లేక. పరలోక రాజ్యానికి చేరవలసినటువంటి ఈ శ్రేష్టమైనటువంటి మార్గమందున్న మేము నమ్మకత్వంతో పాటుగా కృతజ్ఞతను మీకు కనపరిచి మీ రాజ్యమును చేరుటకు పరిశుద్ధుడా మీ సహాయమును అనుగ్రహించమని, కృతజ్ఞతను చూపించేటువంటి హృదయమును అంతటి ధన్యతను మాకు కలగచేయమని, నీవు దేవుడవు కనుక ఆ స్థితిని మాకు అనుగ్రహించమని మీ సన్నిధిలో వేడుకొనిచున్నాను. సజీవులకు దేవుడవై ఉన్న పరలోకపు తండ్రి, మీ పాదముల యొద్ద ఈ ప్రార్థన మనవులను ప్రతిష్ఠ చేయొచ్చు యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనిచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుని కృప మనకు తోడయ్యుండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.